నమస్తే, this is Murthy from Visakhapatnam fishing harbour. Fishing హార్బర్కి వచ్చానండి ఈరోజు. రకరకాల చాలా పెద్ద చేపలు.
సార్లు ఎనిమిది వేలు.
ఇదిగోండి కోణం చూసారా, ముక్కు కోణం
గోపి రెండు వందలు చిల్లరండి ఇచ్చా.
దగ్గర దగ్గర ఏంటంటే ఒక పది అడుగులు పొడవు ఉంటుంది అనమాట, అంతకన్నా ఎక్కువే ఉండొచ్చు. ఆ ముక్కు నరికేశారనమాట. అది అంటే భారీ స్థాయిలో ఉంది.
అరే ఆ డబ్బులు అందరూ అయ్యో ఎనిమిది వేలు అవుతుంది. రెడ్ క్రాబ్ అండి,
అదండి చూసారు కదా, ఇవి ఆ కోణం చిన్న చిన్న పిల్లలు అనమాట.
రెడ్.
ఈ వంజరాలు, సొర చేపలు అదండి. అంటే ఇంత భారీ స్థాయిలో ఉండడం వల్ల సుమారుగా ఈ రోజు అయితే కొంచెం చౌకగానే ఉందండి. కేజీ రెండు వందల రూపాయలు అంత చెప్తున్నాడు ఆయన. ఇవి పీతలు, ఎర్ర పీతలు వెరైటీగా ఉన్నాయి ఇవి. అమ్మ ఎంత అవి? కేజీలు లెక్కన?
ఇలా అటు ఉన్నాయి రా, ఇటు సైడ్ మన కోనే ఉందిరా, పై కోనే తెప్పించుకొని.
డిమాండ్ సప్లై అంటారు కదండి, ఆ థియరీ ఇక్కడ బాగా వర్తిస్తుంది చేపల మార్కెట్లో. అంటే సప్లై ఎక్కువగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా రేటు తగ్గుద్ది. డిమాండ్ ఎక్కువగా ఉంటే రేటు పెరుగుద్ది, అంటే వైస్ వెర్సా. ఆ రకంగా అది మనం ఎకనామిక్స్లో చదువుకున్న థియరీ. ఈ రోజు అయితే స్టాక్ ఎక్కువగానే ఉంది, రేట్లు కూడా బాగా చౌకగానే ఉన్నాయి. అదేంటది, కళ్ళు అడుగులు ఒకటి ఉన్నాయి, గౌలివందలు ఉన్నాయి, పారలు ఉన్నాయి, ఇది వంజరం ఉంది. ఇది ఏదో బాగుంది చూడండి.
మీ తోట మీ ఇష్టం, మాకు వద్దు ఇప్పుడు మనకు.
అంటే ఒకటండి, మాంసాహార ప్రియులకి ఒక రకంగా చేపలు చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడికి హార్బర్కి వచ్చి కొనుక్కుంటేనే కాస్త చౌకగా ఉంటాయి. అది మరీ మరీ బాగుంటుంది. ఒకసారి వైజాగ్ వాస్తవ్యులైనా వేరే ఊరు వారు ఇక్కడికి వచ్చిన ఇక్కడ తీసుకుని వెళ్ళిపోండి. అంటే ఏం లేదు, మీకు ఎవరికి లేని సముద్ర సంపద విశాఖపట్నం దొరుకుతుంది అనమాట. అది అంటే మనకి గోదావరిలో చేపలు, కాలువ చేపలు అన్నీ తింటాం కానీ అది వేరే విషయం. ఈ సముద్రం చేప అనగానే పూర్తిగా అంటే ఇప్పుడు జనరల్గా అందరికీ అవకాశం దొరకకపోవచ్చు. ఇప్పుడు చెరువుల్లోనూ వీటిలోనూ పెంచుకున్న ఆర్టిఫిషియల్ ఒక రకంగా బాయిలర్ కోళ్ళే కదా ఇప్పుడు చెరువు చేపలు అంటే, అది కృత్రిమంగా పెంచుతారు. ఇవి డైరెక్ట్గా ప్రకృతి సిద్ధంగా పెరిగాయి కాబట్టి బాగుంటుంది, రేటు తక్కువగా ఉంటుంది, మీకు ఆరోగ్యం కూడా దానికి తగ్గట్టుగా ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఏదో ఒమేగా ఫ్యాట్స్ ఏమో ఉంటాయి కదా, నాకు పూర్తిగా తెలియదు కానీ ఆ ఒమేగా ఫ్యాట్స్ అనేవి స్కిన్కి బాగా పనిచేస్తుంది. ప్రత్యేకించి డాక్టర్లు ఇప్పుడు క్యాప్సూల్స్ రూపంలో వాడుకోమంటున్నారు వాటిని. అదేమి మన టాబ్లెట్.